మెడిసిన్స్ అయిపోయాయి. సమయానికి వీడు కూడా లేడు. ఎన్నిసార్లు చెప్పినా తేడు. ఎలాగైనా ఈరోజు మెడిసిన్స్ వేసుకోవాలి. సరే, నేనే వెళ్ళి తెచ్చుకుంటాను. ఆ.
అమ్మగారు, అమ్మగారు, లేండి, పైకి లేండి, మెల్లిగా. తాగమ్మా, తాగు. ఇప్పుడు ఎలా ఉంది?
చాలా బాగుంది.
పదండి.
బా, ఛ. అయినా అమ్మని ఎక్కడికి వెళ్ళొద్దన్నా కదా, ఎక్కడికి వెళ్ళింది?
ఏమో, నాకు అదే తెలియట్లేదు.
ఛ. అమ్మా ఎక్కడికి వెళ్ళావమ్మా? మీరు తీసుకొచ్చారండి.
ఇంట్లో ఎవరు లేకపోయేసరికి మెడిసిన్స్ కోసం వెళ్ళానురా. దారిలో నీరసం వచ్చి కళ్ళు తిరిగి పడిపోయాను. సమయానికి అమ్మాయి దేవతలా వచ్చి కాపాడింది. Thanks అమ్మా.
Thanks అమ్మా.
ఆ రోజు తను ఎన్నో మాటలన్నాను, కానీ సమయానికి దేవతలా వచ్చి నా ప్రాణాలు కాపాడింది. క్షమించమ్మా.
అయ్యో పర్లేదమ్మగారు.
చూసావమ్మా, మన జాతి కులం కాకపోయినా మానవత్వంతో నిన్ను కాపాడి తీసుకొచ్చింది. మనం కలిసి ఉండడానికి జాతి కులం అవసరం లేదమ్మా, మానవత్వంతో ఉన్న మనిషి అయితే చాలు.
అవునరా, నాకిప్పుడే తెలిసొచ్చింది. ఆ రోజు ఎన్ని మాటలన్నా మనసులో పెట్టుకోకుండా నాకు సాయం చేసింది. నన్ను క్షమించమ్మా నిన్నన్ని మాటలు అన్నందుకు. రేపటి నుంచి పనిలోకి వచ్చేయి.
సరే అమ్మగారు.